మాజీ విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్ పేరున ఇటీవల నగరంలో నిర్వహించిన విద్యార్థులకు ప్రతిభ పాటవ పోటీలలో విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు స్థానిక కాంగ్రెస్ పార్టీ karimnagar నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు జనరల్ నాలెడ్జ్ ని పెంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు వైదుల అంజన్ కుమార్, శ్రీదేవి, మోసిన్ అలీ, మాజీ తల్లి రెహనా సిద్దిక్లు పాల్గొన్నారు.
మేధావి లక్ష్యంతో రాసిన పిల్లలు ఎవరైతే ఉన్నారో first prize, second prize, third prize అని అప్పుడు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్ గాను ఈరోజు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో హైమద్ అలీ గారి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కార్యకర్తల ఆధ్వర్యంలో బహుమతి ప్రదర్శన చేయడం జరిగింది. దీనికి పిల్లలందరూ అత్యధిక సంఖ్యలో విచ్చేసి ఒక మొదటగా, రెండవగా, మూడవగా కాకుండా ప్రతి ఒక్కరికి కన్సలేషన్ ప్రైజ్ ఇచ్చుకుంటూ ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా ప్రైజులు ఈరోజు బహుమతి చేయడం జరిగింది. ఇందులో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వైద్యుల అంజన్న గారు మరియు ఎక్స్ కార్పొరేటర్ వైద్యుల శ్రీదేవి గారు, అబ్దుల్ రెహమాన్ గారు మరియు అదేవిధంగా హామీద్ అలీ టౌన్ అధ్యక్షులు ఆధ్వర్యంలో మజీద్ అలీ గారు, మోసిన్ అలీ గారు మరియు వివిధ హోదాలో పనిచేస్తున్న పార్టీ కార్యకర్తలు రెహనా సిద్దిక్ గారు, ఇప్పటి వరకు ఉన్న కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు అందరూ.